ఏడు తారీఖు నాడు తెలంగాణ ఉద్యమానికి వేదికైన తెలంగాణ ఉద్యమానికి ఊపిరి ఇచ్చిన ఉస్మానియా యూనివర్సిటీకి ఏడు తారీఖు నాడు మనం వెళ్తున్నాం ఆ యూనివర్సిటీ వంద సంవత్సరాల పైగా చరిత్ర ఉన్న యూనివర్సిటీ గొప్ప గొప్ప మేధావులను పివి నరసింహారావు గారి నుంచి మొదలు పెడితే జయపాల్ రెడ్డి గారి వరకు కేశవరావు గారి వరకు ఉద్దండులను అందించిన ఉస్మానియా యూనివర్సిటీని చంద్రశేఖరరావు గారు కాలగర్భంలో కప్పేయాలని చూసిండు అందుకే నేను ఎవరు వెళ్ళని ఉస్మానియా యూనివర్సిటీకి నేను వెళ్ళిన ఆ రోజు చెప్పొచ్చిన ఎంత ఖర్చైన అంతర్జాతీయ స్థాయి ప్రమాణాలతో ఉస్మానియా యూనివర్సిటీని అభివృద్ధి చేస్తామని ఏడు తారీఖు నాడు ఉస్మానియా యూనివర్సిటీకి వెళ్ళి ఆర్ట్స్ కాలేజ్ ముందే సభ పెట్టి ఆ యూనివర్సిటీ అభివృద్ధికి అవసరమైన నిధులను మంజూరు చేసి వాటన్నిటిని కూడా అభివృద్ధి పదం వైపు నడిపించడానికి ప్రణాళిక తీసుకుంది ఎనిమిది తొమ్మిది భారత్ ఫ్యూచర్ సిటీలో తెలంగాణ రైజింగ్ గ్లోబల్ సబ్మిట్ను పెట్టుకున్నాం ఎనిమిది తారీఖు రోజు ఒంటి గంటకు సంబరాలు ప్రారంభమై మనం మొదటి రోజు మొత్తం సంక్షేమ పథకాలు ఏ విధంగా అమలు చేసినాం రెండు సంవత్సరాల పరిపాలన ఏ విధంగా జరిగిందో చర్చలు పెట్టి సాయంత్రానికి తెలంగాణ సాంస్కృతిక ఉత్సవాలను జరుపుకుంటాం ఎనిమిది తారీఖు రోజు ముఖ్యమైన నాయకులందరినీ కూడా కార్యక్రమానికి ప్రభుత్వ పరంగా ఆహ్వానించడం జరుగుతుంది తొమ్మిదవ తారీఖు రోజు మనం ఏవైతే పాలసీస్ తీసుకొచ్చినామో ఎడ్యుకేషన్ పాలసీ ఎంప్లాయ్మెంట్ పాలసీ టూరిజం పాలసీ హెల్త్ పాలసీ అదేవిధంగా ఐటీ అండ్ ఇండస్ట్రీస్ పాలసీ ఎనర్జీ పాలసీ ఇట్లాంటి ఏవేవైతే పాలసీలు మనము అంతకుముందు లేవు నూతనంగా మనము ఒక ట్రాన్స్పరెంట్ పాలసీస్ తీసుకొచ్చి అర్హత ఉన్న ప్రతివాడికి అవకాశం ఇవ్వాలనేది ఒక విజన్ డాక్యుమెంట్ని మనం చేసుకున్నాం ఈ విజన్ డాక్యుమెంట్లో ప్రపంచ స్థాయి మేధావులు ఉన్నారు బ్రిటిష్ ప్రెసిడెంట్గా ప్రైమ్ మినిస్టర్గా పనిచేసిన టోనీ ప్లేయర్ నుంచి అభిజిత్ బెనర్జీ వరకు సంతను నారాయణ్ అజయ్ బంగా సత్య నాదెల్లా ప్రేమ్జీ వత్సవ్ లాంటి మేధావులు వీళ్ళందరూ కూడా తెలంగాణ రాష్ట్ర అభివృద్ధి కోసం ప్రణాళికలు ఏ విధంగా రచించాలనో ఇంటర్నేషనల్ ఎక్స్పర్ట్స్ రఘురామరాజన్ ఫార్మర్ ఆర్బీఐ గవర్నర్ నుంచి మొదలు పెడితే చాలామంది మేధావులు మనకందరికీ మన పాలసీ డాక్యుమెంట్లో ఇన్పుట్ ఇచ్చి ఇందులో సభ్యులుగా పనిచేస్తున్నారు దీని కోఆర్డినేషన్ ఇంటర్నేషనల్ స్కూల్ ఆఫ్ బిజినెస్ ఐఎస్బి అదేవిధంగా నీతి ఆయోగ్ గవర్నమెంట్ ఆఫ్ ఇండియాకి సంబంధించిన వాళ్ళు కూడా ఇందులో భాగస్వాములు దీంట్లో మంత్రులతో పాటు అన్ని విషయాలలో నిష్ణాతులందరూ కూడా ఇందులో ఉండి విజన్ ట్వంటీ ఫార్టీ సెవెన్కి తెలంగాణ రైజింగ్ ట్వంటీ ఫార్టీ సెవెన్ అనే ఒక పాలసీ డాక్యుమెంటును రెండు వేల ముప్పై నాలుగు వన్ ట్రిలియన్ డాలర్స్ ఎకానమీని ఏ విధంగా మనం చేరుకోవాలి రెండు వేల నలభై ఏడుకు త్రీ ట్రిలియన్ డాలర్స్ ఎకానమీగా ఎలా చేరుకోవాలని ఒక ప్రణాళిక చేసుకున్నాం